అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ 13 శుక్రవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారండి. కానీ అది సాధ్యం కాదు. కారణం, యాక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలా మంది మాకు 2 కిలోలు కావాలి, 5 కిలోలు కావాలి, 10 కిలోలు కావాలి అంటున్నారండి. అలా సాధ్యం కాదు. మ్యాక్సిమం 30 కిలోలు పైబడే ఉంటే మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 25 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 20 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 20 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 30, గుండి పూలు 60, పన్నీరాకు 60, పేపర్ వైట్ చామంతి 130, మురాబల్ రోజ్ బెస్ట్ క్వాలిటీ 180, వెల్వెట్ 40, పింక్ రోజ్ button 40, violet చామంతి 80, కట్రస్ వైట్ 20 పీసుల ధర 40, కట్రస్ రెడ్ 20 పీసుల ధర 40, ఎల్లో రోజ్ 100, సంపంగి 120, సెంట్రల్ 80, సెంట్రోస్ 110, గన్నేరు పూలు 120, నందివర్ధనం 50, కాగడాలు 300, సన్నజాజులు 450, మల్లెపూలు 550, కనకాంబరం 300, బిస్కెట్ చామంతి 140, అర్కాసి 80, పచ్చమల్లె కిలో 450 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.